నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. పార్లమెంటు ఎన్నికలలో భాగంగా మెదక్ జిల్లా నార్సింగి మండలం వల్లూరు గ్రామంలో ఈవీఎం మిషన్ మొరాయించడంతో సుమారు నలభై ఐదు నిమిషాలు ఆలస్యంగా పోలింగ్ ప్రారంభించారు. వల్లూరు గ్రామంలో ఎంపీపీ చిందం సబితా రవీందర్ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. నార్సింగ్ మండల కేంద్రంలో రైతు సమన్వయ సమితి మండల కన్వీనర్ ఎన్ఎం లింగారెడ్డి, కాంగ్రెస్ నాయకులు రాజేందర్ రెడ్డి, బీజేపీ మండలాధ్యక్షులు బాలరెడ్డిలు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్థానిక ఎస్ఐ అహ్మద్ గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. వృద్ధులు, వికలాంగుల కోసం ఏర్పాటు చేసిన ట్రై సైకిల్లో తీసుకెళ్లి ఓటు హక్కు వినియోగించుకునే విధంగా చర్యలు చేపట్టారు. ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ ఓటు వేయాలనే విధంగా సుమారు తొంభై ఐదు సంవత్సరాల వృద్ధురాలు సైతం తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. నార్సింగ్ మండల కేంద్రానికి వచ్చిన ఓ వృద్ధుడు నడవలేని పరిస్థితిలో ఉండడంతో ట్రైసైకిల్లో తీసుకువెళ్లి ఓటు వేసేందుకు పోలీసులు సైతం సహకరించారు. అనంతరం ఎంపీపీ చిందం సబితా రవీందర్, బీజేపీ మండలాధ్యక్షులు బాలరెడ్డి, రైతు సమన్వయ సమితి మండల కన్వీనర్ ఎన్ఎం లింగారెడ్డిలు మాట్లాడుతూ ఓటు హక్కు కలిగిన వారు ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని వారు సూచించారు. మంచి నాయకుడిని ఎన్నుకునేందుకు ఓటు ఒక ఆయుధం లాంటిదని తెలిపారు.
Nine seventy six. Eight zero seven.
ఆగు, ఇప్పుడే పోయి ఇద్దరు, ఆగు మళ్ళీ వస్తా.
Ninety three.
ఇది మన వల్లభ వల్లూరు polling station number two one nine. E V M మళ్ళా మొరాయించింది. బూత్ ఆఫీసర్ ఉన్నాడు, దాన్ని రిప్లేస్మెంట్ చేస్తున్నాడు. కాన్స్టిట్యున్సీ దుబ్బాక పిఎస్.
అది జరపాలి, అది కూడా జరపాలి. ప్రభా జరుపు, అది అది కూడా జరుపు.
ఆ డబ్బా డబ్బా డబ్బానే.
ఆ డబ్బా జరుపు, అందుకని పట్టదు, జరుపు.
ఓకే.
అమ్మాయి ఓటు వేసినావా?
ఓటు వేసినావా?
ఇటు చూడు.
ఇటు చూడమ్మా.
ఓటు వేసినావా?
ఎంపీపీ గారు, మేడం కొంచెం ఇట్లుండి.
Nine seventy six. Mallappa Balareddy nine seventy six. Nine.
అయినా నువ్వు ఆవురా సామాన్ కూడా పోతాడు.
వెయ్యి రూపాయలు వస్తున్నాయి అనవసరంగా. మూడు వందలు కట్టు. ఆయనతో ఉన్నది
అయిపోయింది బయట.
మీద.
ఒకటి.
నమస్కారములు. దయచేసి సరిహైన అభ్యర్థిని, చదువుకున్న వాడిని, నాలుగు తెలిసిన వాడిని, సమాజంలో సమస్యను తెలిసిన వాడిని గుర్తించి ఎవరైతే నాయకుడు ఉంటాడో ఆ నాయకుని ఎన్నుకొని, మరియు మన దేశంలో ఎవరైతే సరైన ప్రధానమంత్రి కావాలో అటువంటి అభ్యర్థిని ఆలోచించి ఓటర్ మహాశయులు అందరూ తమ యొక్క ఓటును సద్వినియోగం చేసుకోవాలని ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు మన పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా ఈరోజు నార్సింగి మండలం వల్లూరు గ్రామంలో నేను నా ఓటును సద్వినియోగం చేసుకోవడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా, ఈ ఓటర్లందరూ కూడా మనకి సరైన నాయకుడిని ఎన్నుకోవడానికి వచ్చే సువర్ణ అవకాశం కాబట్టి ప్రతి ఒక్కరూ తమ అమూల్యమైన ఓటును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరినీ కోరుచున్నాను. అలాగే పక్క గ్రామాలు కానీ లోకల్లో అందుబాటులో లేని వాళ్ళు కూడా ఈ ఓటును దూరం నుంచి వచ్చైనా సరే మన ఒక్క ఓటు లేకపోతే ఏమవుతుంది అని అనుకోకుండా దయచేసి అందరూ కూడా ప్రతి ఓటు అమూల్యమైంది కాబట్టి అందరూ దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఓటర్లందరూ కూడా దయచేసి వచ్చి ఓటును తమ ఓటును సద్వినియోగం చేసుకుంటే మనము ప్రజాస్వామ్యంలో భాగస్వాములుగా ఉన్నాం కాబట్టి మనం వినియోగించుకోవాల్సిందే. అందరినీ కూడా ఓటర్లందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున అందరూ కూడా ఓటును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఈరోజు ఓటు వేసే ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు వల్లూరు గ్రామంలో సర్పంచ్ గారు, నేను, అలాగే మా నాయకులందరం కలిసి ఓటును సద్వినియోగం చేసుకో చేసుకున్నాము. Thank you.
నార్సింగిలోని ఈరోజు పోలింగ్ బూతుల్లో పోలింగ్ మంచి సజావుగా సాగిపోతుంది. అందరు ఓటరు ఓటర్లందరూ ఉత్సాహంతో తన ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఎలాంటి ప్రోత్సాహం లేకుండా, ఎలాంటి అనుమానాలు లేకుండా వాళ్ళు మంచిగా పోయి ఇవ్వలేక లొంగకుండా తన ఇష్టానుసారము నాయకుడిని ఎన్నుకోవడానికి పోయి ఓటేసి వస్తున్నారు. ఓటర్ తక్కిన ఓటర్ మహాశయులందరూ కూడా తన ఓటు హక్కును స్వచ్ఛందంగా వినియోగించుకొని అధిక శాతం పోలింగ్ వచ్చేటట్టు కృషి చేయాలని చెప్పేసి అందరూ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నారు.